అమ్మా, నువ్వు తిలక్ నగర్కి వెళ్ళాలన్నావు కదా?
అక్కడికే నేను వెళుతున్నాను. అమ్మమ్మకి చీర తీసుకోవాలి. బట్టల కొట్టు దగ్గర డ్రాప్ చేయి.
ఏ కొట్టుకి?
చందనా బ్రదర్స్.
చందన బ్రదర్స్ కా?
చందనా బ్రదర్స్ అనే కదా అన్నాను. ఏదో తిలక్ నగర్లో డ్రాప్ చేయమన్నట్టు అలా షాక్ అవుతున్నావేటి? సరే పద పద.
ఓ సరే రా.
రావే. సార్, బెంగాల్ కాటన్ చీరలు ఎక్కడున్నాయి?
ఇలాగే తిన్నగా వెళ్ళండమ్మా, రైట్ సైడ్ ఉంటాయి.
Thanks. Bengal cotton చీరలు చూపించండి.
This saree looks nice కదమ్మా. This is also very nice. Wow.
Hello madam, ఇది నేను సెలెక్ట్ చేసుకున్న చీర.
అయ్యో,
నువ్వు ఏదో ఒకటి చూడవే.
అన్నీ బాగున్నాయమ్మా. అయ్యో
ఇది న్యూ డిజైన్ అమ్మా, కొత్తగా వచ్చింది.
మా, you pack this, this is really nice. అన్నీ చాలా బాగున్నాయి. Buy something fast.
ఇది చూడండి మేడం.
ఇది బాగుంది, వెళ్దాం పద.
హలో ఆంటీ, నేను చేసుకోబోయే అమ్మాయికి ఒక చీర కొందామని వచ్చాను. బాగా కన్ఫ్యూషన్గా ఉంది. మీరు ఒక మంచి చీర సెలెక్ట్ చేసి పెడతారా?
నువ్వు చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉంటుంది?
ఈ అమ్మాయి ఎవరు? మీ చెల్లెలా?
ఇది మా అమ్మాయి.
అబ్బా, తను కూడా అచ్చం ఇలాగే ఉంటుంది. కళ్ళు, ముక్కు, హైట్ కూడా సేమ్ హైట్.
అయితే ఇంకా మంచిది. ఇవ్వు ఇవ్వు.
ఇదిగోండి, ఈ చీర ట్రై చేయండి ఆంటీ.
ఇవ్వు.
అమ్మా, నీ షోకేస్ బొమ్మనా?
నోరు ముయ్యవే.
ఓకేనా? దీన్ని ట్రై చేస్తారా ఆంటీ?
ఉండు, అది పచ్చ కలరు.
ఏంటమ్మా?
ఇది సూపర్గా ఉంది.
చాలా బాగుంది ఆంటీ.
ఇదే తీసుకో.
వావ్, thanks aunty. ఈ చీర తప్పకుండా నా ప్రియకు బాగా నచ్చుతుంది ఆంటీ.
అరే, మా అమ్మాయి పేరు కూడా ప్రియే.
Oh, what a coincidence. కానీ ఆ ప్రియ చాలా అందంగా ఉంటుంది ఆంటీ.
ఏ నాటి.
చాలా thanks aunty.
సరే సరే.
Thanks Priya.
ఆ చీర తీయండి.
తీస్తున్నాను మేడం.
ఏ రా
మమ్మీ,
ఆంటీ,
అయ్యో వస్తాను. అమ్మా, నేను చుడిదార్ చూసొస్తాను.
అలాగే.
ఏంటి
కొంచెం మాట్లాడాలి.
చెప్పండి.
ఇక్కడ కాదు, బయట.
నేను రాను బాబు.
Aunty.
Okay okay, only 10 minutes.
Thanks.
దేనికి?
నా మాటకు విలువిచ్చి ఇంత దూరం వచ్చినందుకు.
నేనేం అందుకోసం రాలేదు, అమ్మ చీర కొనాలంటే వచ్చాను.
మీరు వెతకడం నేను చూశానుగా.
నేనేమి మీకోసం వెతకలేదు.
What do you like to have sir?
నేను చూశానండి. నాకు కోల్డ్ కాఫీ, తనకు ఫిల్టర్ కాఫీ.
ఏ, నాకు ఓ cold coffee.
Okay, 2 cold coffee.
Okay sir, 1 minute. Sorry sir.
తాగండి.
యా.
సరేగానే రేపెప్పుడు మీట్ అవుదాం?
ఎందుకు మీట్ అవ్వడం? నేను రాను.
నిన్న కూడా ఇలాగే రానని చెప్పారు, కానీ ఇప్పుడు రాలేదా? అంతెందుకండి, 10 నిమిషాలే ఉంటానని చెప్పారు. 50 రూపాయల కాఫీ కోసం అరగంట వెయిట్ చేయలేదా?
అంటే నేను ఓ కాఫీ కోసమే మీ వెనకాల వచ్చానా?
అయితే పెళ్లి చేసుకుందాం చెప్పడానికే వచ్చారా?
Hello, mind your words.
మరి పెళ్లి చేసుకోనని చెప్పడానికి వచ్చారా?
అవును.
మరి ఇంకెందుకండి మనసుకు నచ్చిన వ్యక్తితో కూర్చొని అరగంట నుంచి కాఫీ తాగుతున్నారు?
Stop it. 2 cold coffee.
అయ్యో ప్రియా, Priya, Priya.
Madam,
అతనికి ఇచ్చేయండి.
ఏంటి ప్రియా, జోక్ చేస్తుంటే ఇలా సీరియస్గా తీసుకుంటున్నావు?
Stop it. ఇక పైన ఎప్పుడు మిమ్మల్ని మీట్ అవ్వకూడదు అనుకుంటున్నాను. మగవాళ్ళకి కోరుకున్నది వెంటనే దొరికితే దాని విలువ తెలీదు. ఇంకా టెస్ట్ చేసి చూడాలనుకుంటారు. Good bye.